మహాభారతంలో చాలా పాత్రలు ఉంటాయి. ఆ పాత్రలకి ఒక ఔచిత్యం ఒక ఉంటుంది. ప్రతి పాత్రకు ఒక ఔచిత్యం, పాత్ర ఔచిత్యం అంటారుగా. అయితే మనం తరిచి చూస్తే కొన్ని పాత్రలు చాలా ప్రత్యేకంగా, చాలా విలక్షణంగా, చాలా వింతగా ఇంకా మాట్లాడతాయి. అలాంటి పాత్రలో అశ్వత్థామ ఒకడు. ద్రోణాచార్యుడి యొక్క ప్రియపుత్రుడు. ద్రోణాచార్యుడి యొక్క పంచ ప్రాణాలు అశ్వత్థామ మీద ఉంటాయి. అశ్వత్థామ మీద ఉన్నంత మమకారం ఇక్కడ రెండు చూడవచ్చు. ఎందుకంటే ఇద్దరి ఈ ప్రేమ, అతి ప్రేమ వల్ల, అతి అన్నింటిలోనూ మంచిది కాదంటాం కదా, అలాంటి దాంట్లో ధృతరాష్ట్రుడు యొక్క ఈ పుత్ర ప్రేమ వల్లనే మొత్తం అతన్ని ఎప్పుడూ ఖండించకుండా, ఎప్పుడూ దండించకుండా ఆ ప్రేమ వాత్సల్యంతో అలా వదిలేయడం వల్లే కురుక్షేత్రం జరగడం, కౌరవసేన నాశనం అవడం. అలాగే చూస్తే ద్రోణాచార్యుడు ఇంత ఆచార్యుడు, ఇంతమందికి గురువు, ఎంతో మన అర్జునుడు లాంటి వాళ్ళని తయారు చేసినటువంటి మహావీరులు తయారు చేసినటువంటి ఒక గురువు కూడా మితిమీరిన పుత్ర వాత్సల్యం చేత, అమిత గారాబం వల్ల అశ్వత్థామలో ఒక విపరీత లక్షణాలు కనబడుతూ ఉంటాయి మనకు చూస్తే కనుక, తరిచి చూస్తే. అతను వీరుడే. అయితే ఇక్కడ ఏంటంటే ద్రోణాచార్యుడు ఈ కొడుకు యొక్క తెంపరితనం, అంటే అశ్వత్థామ యొక్క తెంపరితనం, దుందుడుకుతనం తెలుసు కాబట్టి అతనికి కొన్ని కొన్ని చెప్పలేదని చెప్పాలి. ఎందుకంటే అశ్వత్థామ కూడా అర్జునుడంత వీరుడే వాస్తవానికి. అస్త్రశస్త్ర విద్యల్లో తండ్రికి తగ్గ తనయుడని చెప్పాలి. అయితే ద్రోణాచార్యుడు మటుకు అర్జునులో ఉన్నటువంటి సంయమనం అంటాం కదా, అది అశ్వత్థామలో లేదు, కొరవడింది. చెప్పే కదా, ఏది కూడా కొన్ని కొన్ని విషయాల్లో దుందుడుగా చేయడం, దానివల్ల కొన్ని యాడ్వర్స్ రిజల్ట్స్, ప్రతికూల పరిస్థితులు రావడం, ఇవన్నీ ఉండడం వల్ల కొన్ని కొన్ని ద్రోణాచార్యుడు ఏదైనా తండ్రిని అడిగినా కూడా, అస్త్రశస్త్ర విద్యలు చెప్పినా కూడా వెనకం చేసేవాడు. తెలుసు కాబట్టి కొడుకు యొక్క అన్ని లక్షణాలు తల్లిదండ్రులకు తెలుస్తాయి కదా, తండ్రికి తెలుసు. అయితే ఒక్క వీక్నెస్, ఒక బలహీన, ద్రోణాచార్యుడు అన్నిట్లో అంత బలవంతుడు అయినప్పటికీ యుద్ధ విద్యల్లో ఈ కొడుకు అనేది ఒక బలహీనత ఆయన పాపం. ఎంత బలహీనత అంటే అశ్వత్థామ అతహని కుంజరహాని నెమ్మదిగా ద్రోణాచార్యుడు చెప్పినప్పుడు నా కొడుకు అశ్వత్థామ చచ్చిపోయాడని అక్కడే ప్రాణత్యాగం చేసి ప్రాణాలు విడిచేశాడు. అంత ప్రేమ, నా కొడుకు చచ్చిపోయాడని మాట ఇంకా కళ్ళతో కూడా చూడలేదు, చచ్చిపోయాడా లేదని కనుక్కోలేదు, వివరం కూడా వాకప్ చేయలేదు. ద్రోణాచార్యుడు నోట్లోంచి పూర్తిగా కూడా వెళ్ళే అశ్వత్థామ అతహ, అంత ప్రేమ అన్నమాట. ఇక ఇతడు అశ్వత్థామ ఒక విచిత్రమైన మనిషి, వ్యక్తి అని చెప్పడానికి సౌప్తిక పర్వంలో మహాభారతంలో ఒక కథ చెప్తారు.
ఒకసారి అశ్వత్థామ ఏమేం చేశాడంటే ద్వారకకి బయలుదేరి వెళ్ళాడు. శ్రీకృష్ణ భగవాన్ని చూసి వద్దామన్నట్టుగా శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ అది యాదవ దేశం, యాదవ రాజ్యం. శ్రీకృష్ణుడు, బలరాముడు, అలాగా మిగిలిన యాదవ వీరులందరూ అక్కడ ఉంటారు. సరే, మరి ఏ పని మీద వెళ్ళాడో ఒక ఆలోచనతో <laughs> వెళ్ళి ఉంటాడు. వాళ్ళ ఆలోచన లేకుండా ఎలా ఉంటాడు మనిషి? అతని స్వభావం తెలియచేసే కథ అన్నమాట ఇది. ఎందుకంటే వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణుడు గురుపుత్రుడు, అతని అర్హత గురుపుత్రుడు, అతని స్వభావం ఎలా అయినా గురుపుత్రుడు, ద్రోణాచార్యుడికి ప్రియకుమారుడు కాబట్టి స్వాగతం చెప్పి అతిథి మర్యాదలన్నీ ఇచ్చి అతను బాగా గౌరవించాడు అశ్వత్థామని. గౌరవించిన తర్వాత అక్కడ ఏం జరిగిందిరా అంటే ఇతని స్వభావం తెలియజేయడానికే ఈ కథ మనం చెప్పుకోవాలి. అంతా అయిన తర్వాత అందరూ ఉన్నారు, యాదవ వీరులంతా ఉన్నారు. అక్కడ కూర్చుని మాట్లాడుకున్న సమయంలో అశ్వత్థామ ఏం చేశాడంటే, శ్రీకృష్ణ, నీ దగ్గర సుదర్శన చక్రం ఉంది కదా, అది నీకేం పని చేస్తుంది, నీకెందుకు అది, అది నాకు ఇచ్చేయి అన్నాడు. చూడండి ఎలాంటి కోరిక. ఎప్పుడు అటువంటి కోరిక ఎవరూ అడగలే. ఆయన అన్నదమ్ములు బలరాముడు లాంటి బలమైన వీరులు కానీ, తన ప్రియ శిష్యుడు, తన ప్రియమైనటువంటి ఈ అర్జునుడు కానీ ఎవరు అడగలే. ఈ సుదర్శన చక్రం జోలికి ఎవరు రాలే. కానీ అశ్వత్థామ చాలా క్యాజువల్గా, కృష్ణ సుదర్శన చక్రం నాకు ఇచ్చే అనేసరికి ఒక్కసారిగా అవాక్కయ్యాడు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి యాదవ వీరులు కానీ, బలరాముడు కానీ తదితర పెద్దలు కూడా కంగుతున్నారు. ఇలాంటిది అంటే కోరకూడని కోరిక. కృష్ణుడు సుదర్శన చక్రం అంటే మామూల మహిమాన్వితం ఉంది. విష్ణుమూర్తి సుదర్శన చక్రం అది కృష్ణుడు అవతారంలో ఉంది కాబట్టి ఆయన చేతిలో వచ్చింది. ఆ సుదర్శన చక్రం అడిగేసరికి అన్నారు అక్కడ. సరే, ఇంకే నోరు తెరిచి మన ఇంటికి వచ్చిన అతిథి బ్రాహ్మణ కుమారుడు గురుపుత్రుడు కాబట్టి అడిగితే కాదనలేక, సరే అశ్వత్థామ సుదర్శన చక్రం అలాగే తీసుకెళ్ళి అడిగావు కదా నోరు తెరిచి అని చెప్పి కృష్ణ భగవాన్ చెప్పాడు. చెప్పినప్పుడు ఈయనేం చేశాడు, కృష్ణుడు తిన్నంగా ఉండక మళ్ళా అడిగాడు, ఇది ఎవరి మీద ప్రయోగిద్దామని నన్ను అడుగుతున్నావు, అడిగావు, సుదర్శన చక్రం ఎవరి మీద ప్రయోగిద్దాం అనుకుంటున్నావు అని అడిగాడు. చాలా యథాలాపంగా అడిగాడు. అప్పుడు ఇంకెవరి మీద ప్రయోగిస్తాను, నీ మీదే ప్రయోగిస్తాను, నీ మీదే ప్రయోగిస్తాను అన్నాడు. మరొక్కసారి అందరూ విస్తుపోయారు అక్కడ ఉన్న వాళ్ళంతా. నీ మీదే ప్రయోగిస్తానంటే ఆయన ఆయుధం సుదర్శన చక్రం తీసుకుని ఆయన మీదే ప్రయోగిస్తాను అని చెప్పాడు. దానికి కూడా వీడి అవివేకానికి అజ్ఞానానికి అశ్వత్థామాన్ని చూసి నవ్వుకుని, సరేలే ఏం చేస్తే చేసేవాలే కానీ తీసుకో అని చెప్పాడు. తీసుకో అంటే అక్కడికి వెళ్ళాడు. అక్కడ పరిస్థితి చూస్తే ఆ సుదర్శన చక్రాన్ని తన చేత్తో లేపలేకపోయాడు. అదము అతను ఉపయోగించడం లేదంటే ఇంకో కృష్ణుడి మీద ప్రయోగించడం పక్క పెట్టి ఆ సుదర్శన చక్రాన్ని కనీసం చేత్తో తీసుకునే శక్తి కూడా లేకపోవడంతో అది అందరూ ప్రయోగించేస్తే అది ఎందుకది, కృష్ణుడికే అది చెల్లింది అది. సరే, ఇలాగా చూస్తే కనుక ఆయన యొక్క ఇంకో ఘటన అశ్వత్థామ ఇక్కడ విచిత్రమైంది, అలాగే వదిలేసి వెళ్ళిపోయాడు. ఇంకా కృష్ణాన్ని తీయలేకపోతాను అనుకున్నాడు, ఏదో సిగ్గుతో తల వంచుకు వెళ్ళిపోయాడు. అక్కడికి ఆ గండం గడిచింది ఒక రకంగా. లేదా పిచ్చోడి చేతిలో రాయి అంటారు. అయ్యే ఇలాంటి వాళ్ళకి ఎవరి మీద ఏం ప్రయోగించాలో వీళ్ళకి ఏమి తెలియదు. ఆ అస్త్రశస్త్రాలు అందరి చేతిలో ఉండకూడదు, విజ్ఞత ఉన్నవాడి చేతిలో ఉండాలి. దానికి అర్హత, ఒక యోగ్యత ఉండాలి. లేకపోతే అది అందరి మీద ప్రయోగించి మనకి యొక్క సంఘ వినాశనానికి, పౌర వినాశనానికి, దేశ వినాశనానికి కూడా దారితీస్తుంటుంది. అయితే ఇటువంటి సంఘటన ఇందాక అర్హత యోగ్యత అన్నాను కదా, బ్రహ్మ శిరోనామకాస్త్రం అని చెప్పి ఒక పవర్ఫుల్ అస్త్రం అన్నమాట, చాలా శక్తివంతమైన అస్త్రం. అది పొందాలని ఒకరోజు తలంపు వచ్చింది అశ్వత్థామకి. అతని అర్హత యోగ్యత అంటే చెప్తున్నాను. అతని ఆ అస్త్రం ఎలా అనేసరికి తండ్రి దగ్గరికి, తండ్రే కదా, ద్రోణాచార్యుడు కదా, సకల అస్త్రాలు సకల అస్త్రశస్త్రాలు తెలిసినటువంటి మహాగురువు అయిన ఆయన దగ్గరికి వెళ్ళి నాకు బ్రహ్మ శిరోనామకాస్త్రం కావాలన్నాడు. ఏదో చిన్న బొమ్మ కావాలన్నట్టు, చిన్న బొమ్మ కావాలన్నట్టుగా, లేదా చిన్న బంతి కావాలంటే అడిగాడు. అది నీకెందుకురా అన్నాడు. నాకు అది చెప్తావా లేదా, దాని మంత్రం ఉపదేశిస్తావా లేదా అని చెప్పి తండ్రి మీద అలిగి కూర్చున్నాడు. ఇంకా గత్యంతరం లేక అశ్వత్థామ ఆ మొండితనం అవన్నీ తెలుసు కాబట్టి, అది కాక చాలా అత్యంత ప్రేమావాస్యులు, తన ప్రాణానికన్నా ఎక్కువ కాబట్టి సరే నేర్పుతాను, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, పిచ్చి పిచ్చి వేషాలు కూడా మాటిమాటికి అది అందరి మీద ప్రయోగించకూడదు అని చెప్పేసి చాలా ఎన్నో హితవులు చెప్పి మొత్తానికి గత్యంతరం లేక అశ్వత్థామకి ఆ బ్రహ్మ శిరోనామకాస్త్రం గురించి చెప్పాడు, మంత్రోపదేశం చేశాడు, అది ఇచ్చాడు. ఒక రకంగా తెలుసు వీడి చేతిలో ఇది ఎలాగా ఇది ఉండదని చెప్పేసి, వీడి బుద్ధి సక్రమంగా అశ్వత్థామ యొక్క గురించి ఆయనకన్నా ఎవరు తెలుసు, కానీ చిన్న వీక్నెస్ చెప్పుకున్నాక బలహీనత, కొడుకంటే పిచ్చి, ప్రాణం కన్నా ప్రాణం. సరే చెప్పిన తర్వాత కురుక్షేత్రం అయిపోయింది, కౌరవసేన అంతరించింది. అప్పుడు ఏం బుద్ధి పుట్టిందో కానీ అశ్వత్థామకి ఈ తండ్రి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆ బ్రహ్మ శిరోనామకాస్త్రం అది ప్రకృతి కాదు కదా, మొత్తం ఈ విశ్వమే వణికిపోతా అంత శక్తివంతమైనది. అక్కడే ఆయన మేనమామ అవుతాడు కృపాచార్యుడు. ఆయన వచ్చి అశ్వత్థామ నువ్వు అటువంటి పిచ్చి పనులు చేయకు, ఎందుకు నీకు దాన్ని ఉపసంహరించడం వచ్చాను, నాకు రాదు అన్నాడు. అసలు ఉపసంహరించడం రానప్పుడు నువ్వెందుకు రా బాబు, అది ఎవరి మీద ఉపయోగిద్దాం అనుకున్నా అంటే లేదని చెప్పేసి మొత్తం మీద దాన్ని వదిలేశాడు అస్త్రాన్ని. చూడండి, దాంతో మొత్తం లోకమంతా కంపించిపోయింది. అంత శక్తివంతమైనటువంటి బ్రహ్మ శిరోనామ. తండ్రి ద్రోణాచార్యుడు చెప్పాలా వద్దా అనుకుంటూనే వీడి మొండితనాన్ని తెలిసి తప్పని స్థితిలో గత్యంతరం లేక ఇచ్చాడు. అప్పుడు అలా ఒప్పిస్తే దాన్ని ఇందాక అనుకున్నాం కదా, ఏదో సరదాగా ఇచ్చినట్టుగా ప్రయోగించేశాడు.
ప్రయోగించేసరికి మొత్తం భూలోకం అంతా కంపించిపోయింది, లోకం అంతా కంపించిపోయింది. దానికి ఎవరు జనమంతా వణికిపోతున్నారు, అల్లాడిపోతున్నారు, మొత్తం నాశనం అయిపోయే పరిస్థితి వచ్చింది, ప్రళయంలాగా వచ్చేసింది ఆ స్థితి. ఈ అశ్వత్థామకి కృపాచార్యుడు నీకు రాదు కదా, ఎందుకురా ఎందుకంటే పని చేసామన్నా ఉపయోగం లేదు. ఆ టైంలో మనం చూస్తే మళ్ళా ఈ సబ్జెక్టు కృష్ణుడి దగ్గరికి వెళ్ళింది. వ్యాసుడు, నారదుడు లాంటి శక్తివంతమైనటువంటి మహర్షులు శ్రీకృష్ణ పరమాత్ముడు కలిసి ఆ బ్రహ్మ శిరోనామకాస్త్రమైనటువంటి ఆ అత్యంత శక్తివంతమైనటువంటి ఆ అస్త్రాన్ని నిలువరించారు. లేదంటే లోకం కాస్త దాని దెబ్బకి నాశనం అయిపోయింది. ఇప్పుడు మనం మాట్లాడుకోవడం కూడా ఏది లేదనమాట. కాబట్టి అశ్వత్థామకి ఇందాక చెప్పాం కదా, దుందుడుగుతనం, తెంపరతనం, అతనికి ఒక విభిన్నమైనటువంటి వ్యక్తి. మహాభారతంలో కనుక పరిశీలిస్తే చాలా శక్తివంతుడే, మంచి వీరుడే. కానీ వీరుడైతే ఏంటి? కాబట్టి ఈ కథ ద్వారా మొత్తం అందరం తెలుసుకోవాల్సిన నీతి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు శాస్త్రవేత్తలు కనిపెట్టిన కొత్త కొత్త ఆవిష్కరణలు ఉంటాయి, అవి కానీ, అలాగే అమూల్యమైనటువంటి కొన్ని కొన్ని సంపదలు ఉంటాయి, అవి కానీ, అలాగే కొన్ని కొన్ని విశేషమైన అధికారాలు కానీ తగిన అర్హత ఉన్నవాడి చేతిలో ఉంటే అవి రాణిస్తాయి, ప్రజలకు ఉపయోగిస్తాయి. లేకుండా దొరికిందంటే అది కాస్త అశ్వత్థామ చేతిలో ఇప్పుడు మనం చెప్పుకున్న అస్త్రాలలాగే ఉంటుంది. అనర్హుడికి పదవి దొరికితే ఆ వినాశనం తప్పితే, విధ్వంసం తప్పితే ఎక్కడా కూడా అభివృద్ధి ఉండదు, ప్రజల సంక్షేమం ఉండదు. దీన్ని తెలుసుకుని అది తగిన వ్యక్తికే అటువంటివన్నీ అప్పగించాలి. అధికారమైన శాస్త్రవేత్తలు కనిపెడతారు ఎన్నో అద్భుతమైన ఆవిష్కరణలు, వాటిని అణుబాంబులు ఉంటాయి, అలాగే మనకి యుద్ధానికి సంబంధించి ఎన్నో కనిపెడుతూ ఉంటారు. అవన్నీ కూడా అర్హత ఉన్నవాడు ప్రయోగిస్తేనే వాటికి రాణింపు ఉంటుంది, లేదంటే మొత్తం నాశనం, విధ్వంసం. అధికారం కూడా, ఇప్పుడు పరిపాలనా అధికారం కూడా అర్హత ఉన్నవాడి చేతిలో ఉంటే ఆ శక్తి కాస్త అభివృద్ధికి ఉపయోగపడుతుంది, లేదే అదే శక్తి నాశనానికి ఉపయోగపడుతుంది. మీకు అర్థమైంది కదా. కాబట్టి అశ్వత్థామ మనకి ద్వారా ఇటువంటి విషయాలు మనం తెలుసుకోవచ్చు అన్నమాట. ఎవడి చేతిలో ఉండకూడదు శక్తివంతమైనటువంటి అధికారం కానీ ఆ అస్త్రం కానీ అనేది అశ్వత్థామాన్ని చూసి మనం నేర్చుకోవాలి. కాబట్టి అధికారులు అది మనకి ఏదైనా మనం ఎన్నుకునే అర్హత మనకు ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా ఇది రాజకీయం కాదు, కానీ నేను చెప్పేది మనం సరైన వాళ్ళని అర్హత ఉన్న వాళ్ళ చేతిలో రాజ్యాధికారం పెడితే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. లేదంటే అశ్వత్థామ చేసిన పనిలాగే నాశనానికి కారణమవుతుంది. సెలవు.